సంచలనం రేపిన నిర్ణయం, యూట్యూబర్పై పోలీసులు కేసు. ప్రపంచవ్యాప్తంగా ట్రావెల్ వీడియోలతో గుర్తింపు పొందిన తెలుగు యూట్యూబర్ నా అన్వేషణ అన్వేష్ ఇన్స్టాగ్రామ్ ఖాతా ఒక్కసారిగా కనిపించకుండా పోవడం సోషల్ మీడియాలో పెద్ద చర్చకు దారితీసింది. సుమారు పదమూడు లక్షల ఫాలోవర్లు ఉన్న ఈ ఖాతా తొలగించడానికి పోలీసుల అధికారిక జోక్యం ప్రధాన కారణంగా తెలుస్తోంది. సమాచారం ప్రకారం హైదరాబాద్ సిసిఎస్ పోలీసులు నిర్వహిస్తున్న దర్యాప్తులో భాగంగా ముందుగా ఇన్స్టాగ్రామ్ యాజమాన్యానికి లేఖ రాసి అన్వేష్ అకౌంట్కు సంబంధించిన వివరాలు కోరారు. ఆ వివరాలను పరిశీలించిన అనంతరం ప్లాట్ఫామ్ నిబంధనలు ఉల్లంఘించినట్లు పోలీసులు గుర్తించినట్టు సమాచారం. దీనిపై స్పష్టమైన ఆధారాలతో మరో అధికారిక లేఖను పంపి సంబంధిత ఖాతాను తొలగించాలని సూచించారు. పోలీసుల నుండి అందిన నివేదికను పరిశీలించిన ఇన్స్టాగ్రామ్ యాజమాన్యం కమ్యూనిటీ గైడ్ లైన్స్ కు విరుద్ధంగా వ్యవహరించారని నిర్ధారించుకున్నట్లు తెలుస్తోంది. దాంతో తక్షణమే ఆ ఖాతాను బ్యాన్ చేస్తూ చర్యలు తీసుకుంది. ప్రస్తుతం ఆ అకౌంట్ సెర్చ్లో కనిపించకపోవడం ఈ నిర్ణయం అమల్లోకి వచ్చినట్లు సూచిస్తోంది. ఈ సంఘటన సోషల్ మీడియా వినియోగదారులకు స్పష్టమైన హెచ్చరికగా మారింది. ఆన్లైన్లో చేసే ప్రతి వ్యాఖ్య, ప్రతి పోస్ట్ చట్ట పరిధిలోనే ఉండాలని గుర్తు చేస్తోంది.